నమస్కారం అండి. నా పేరు లక్ష్మండి. నేను అమ్మవారి యొక్క బతుకమ్మ 9 రోజులు బతుకమ్మ పండుగ మనము ఎలా చేసుకుంటాము అనేది పురాణ శైలిలో కూడా మనకి కథలతో ఉందండి. అయితే మనకి ఈ యొక్క 9 రోజులు కూడా అమ్మవారికి ఎలా చేసుకుంటారు అక్కడ వచ్చేసరికి చూడండి, అది పురాణ శైలిలో కథలతో అమ్మవారికి ఎలా చేసుకుంటామో ఈ యొక్క బతుకమ్మ 9 రోజులది ఒకసారి చూడండి. అందరికీ బతుకమ్మ తల్లి పండుగ శుభాకాంక్షలు. అలానే దసరాను విజయదశమి శుభాకాంక్షలు అండి. అందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ఉండి మన ఆరోగ్యము కానీ, మన పంటలు కానీ, మనం చేసే పనిలో అభివృద్ధి కానీ అన్నీ కూడా అమ్మవారి చూసుకుంటుందండి. మనం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలవటమే అండి మనకున్న కర్తవ్యము. అయితే చూడండి, ఇక్కడ మనకి 9 రోజుల బతుకమ్మ పండుగ పురాణ శైలిలో కథలతో కూడా చెప్పచ్చండి. ఒకసారి చూడండి. ఎంగిలి పూల బతుకమ్మ. ఇక్కడ సంఘటన ఏంటండి, ఆ ఆడబిడ్డలు అడవి పూలు సేకరిస్తూ మొదటి బతుకమ్మను తయారు చేస్తున్నారు. ఇక్కడ పాత్రలు చూడండి, అంటే ఇది సంభాషణ పురాణ శైలిలో కథలతోనండి. పాత్రలు వచ్చేసి పిల్లలు, అమ్మవారి భక్తులు. ఇక్కడ సంభాషణ ఎవరి మధ్య చూడండి. పిల్లలు, ఈ పూలతో బతుకమ్మను అలంకరిద్దాం, అమ్మవారికి సంతానము, ఆరోగ్యము, సుఖ సమృద్ధి ఇవ్వమని ప్రార్థిద్దామని పిల్లలు అంటారండి. అయితే అమ్మవారు ఇక్కడ భావనాత్మకంగా అమ్మవారు మనసులో భావనాత్మకంగా అంటే అమ్మవారు అనుకోవడం అన్నమాట. ఏమని, నా ప్రియమైన ఆడబిడ్డలారా, మీ భక్తి నాకు సంతోషాన్ని ఇస్తుంది, మీ కుటుంబాలన్నీ సుఖ సమృద్ధిగా ఉండుగాక అని అమ్మ దీవిస్తుందండి. రెండో రోజు అటికమేడ బతుకమ్మ, అలానే మనకు అటుకుల బతుకమ్మ అని కూడా అంటారు. ఇక్కడ సంఘటన చూడండి. ప్రజలు అటుకులు పప్పులు తయారు చేసి వాటిని బతుకమ్మకు సమర్పించేందుకు సమూహంగా వస్తున్నారు. ఇక్కడ చూడండి, పాత్రలు వచ్చేసి మహిళలు, ఆడబిడ్డలు అన్నమాట. సంభాషణ. మహిళలు, ఇవి మన చేతుల వంటలు, దేవతకు సమర్పిద్దాం, అందరికీ పంచితే ఆనందము రెట్టింపు అవుతుంది. పిల్లలు వచ్చేసి అమ్మవారికి ఇవి నైవేద్యంగా సమర్పిద్దాము, భక్తితో చేసిన వంట మనసుని శుభ్రం చేస్తుంది. సంభాషణలో రూపంలో కూడా మనం మాట్లాడుకుంటే, మనం ఇంట్లో ఎలా అయితే మాట్లాడుకుంటామో అలా అర్థమవుతుందని నేను ఇది కూడా అప్లోడ్ చేస్తున్నానండి. మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ. ఇక్కడ సంఘటన చూడండి. పప్పుతో చిన్న ముద్దలుగా బతుకమ్మ తయారు చేయటం. పాత్రలు వచ్చేసి గ్రామస్తులు. సంభాషణ చూడండి. పిల్లలు, ఈ ముద్దలలో ప్రతి ఒక్కరికి సంతోషము, సమృద్ధి ఉంటుందని ఆశిద్దాము. అమ్మవారు చూడండి ఇక్కడ భావనాత్మకంగా, నాకు ప్రియమైన శ్రద్ధలతో మీరు పూజిస్తే, ప్రియమైన అంటే భక్తి శ్రద్ధలతో అండి, మీ ఆవాసము అంటే మన ఇల్లండి, సుఖ సమృద్ధితో నిండిపోని అని అమ్మవారు భావనాత్మకంగా అంటుందని ఇక్కడ చెప్తున్నారండి. నానబోయి నానబియ్యం బతుకమ్మ సంఘటన చూడండి. ఇక్కడ బియ్యాన్ని నీటిలో నానబెట్టి మొలకలో ఉంచి పూజ. పాత్రలు వచ్చేసి ఇక్కడ రైతులు, పిల్లలు.
సంభాషణ: రైతులు ఈ నానబెట్టిన బియ్యం పంటకు ప్రతీక. భవిష్యత్తులో పంట పుష్కలంగా పండుగాక. పిల్లలు చూడండి, మా ఊరందరూ ఆరోగ్యంగా శక్తివంతంగా ఉండుదామని ప్రార్థిద్దాం. మా ఊరందరూ అంటే ఇక్కడ మా ఊళ్ళో వాళ్ళందరినీ అర్థమండి. ఐదో రోజు అత్తాకోడళ్ళ బతుకమ్మ సంఘటన. అత్తలు కోడళ్ళు కలిసి బతుకమ్మ చుట్టూ నృత్యము పాటలు పాడుతూ ఆడతారండి. పాత్రలు వచ్చేసి ఇక్కడ అత్తలు, కోడళ్ళు, ఆడబిడ్డలు. సంభాషణ చూడండి. అత్తలు: మన కుటుంబ ఐక్యత బలపడుతుంది. ఈ వేడుకతో సంపూర్ణ ఆనందం వస్తుంది. కోడళ్ళు: భర్త కుటుంబానికి తల్లిదండ్రులకు గౌరవంతో ఈ పండుగ జరుపుదాం అంటారు ఇక్కడ సంభాషణ. నెక్స్ట్ ఇక్కడ ఆరో రోజు దొడ్డ బతుకమ్మ చూడండి. సంఘటన: పెద్ద బతుకమ్మను అలంకరించడం, గ్రామస్తులు సమూహంగా పాల్గొనడం. పాత్రలు: గ్రామస్తులు, మహిళలు, పిల్లలు. సంభాషణ చూడండి. గ్రామస్తులు: ఈ పెద్ద బతుకమ్మలో మన అందరి శ్రద్ధ భక్తి ప్రతిబింబిస్తుంది. గ్రామము సుఖ సమృద్ధిగా ఉండాలి. నెక్స్ట్ ఏడో రోజు వెన్న ముద్దల వేపకాయల బతుకమ్మగా చేసుకుంటారండి. సంఘటన చూడండి. వెన్న ముద్దలు వేపకాయలతో బతుకమ్మ అలంకరణ. పాత్రలు: మహిళలు, ఆడబిడ్డలు. సంభాషణ వచ్చేసి మహిళలు: వెన్న ముద్దలతో సంపద, ఆరోగ్యం, శక్తి ప్రతీక. పిల్లలు: అమ్మవారి ఆశీర్వాదంతో మన ఊరు సుఖ సమృద్ధిగా ఉండుగాక. నెక్స్ట్ చూడండి, ఎనిమిదో రోజు సద్దుల బతుకమ్మ సంఘటన. పిండి వంటలు, సద్దులు తయారు చేసి బతుకమ్మకు సమర్పణ. పాత్రలు వచ్చేసి ఇక్కడ కుటుంబ సభ్యులు. సంభాషణ: పిల్లలు ఈ వంటలన్నీ భక్తితో సమర్పిద్దాం. అందరూ కలిసి ఆహారం పంచుకుంటే ఆనందం రెట్టింపు అవుతుంది. అమ్మవారు: సంస్కారము ఐక్యతతో జరిపితే సుఖము శ్రేయస్సు మీ కుటుంబాలకు లభిస్తుంది అని అమ్మవారు భావనాత్మకంగా ఉంటుందనండి. అక్కడ పెద్ద బతుకమ్మ చూడండి, తొమ్మిదో రోజున సంఘటన వచ్చేసి ఘనంగా పెద్ద బతుకమ్మ తయారు చేసి సాయంత్రం నదిలో నిమజ్జనం చేస్తారండి. పాత్రలు గ్రామస్తులు, పిల్లలు, మహిళలు. సంభాషణ: గ్రామస్తులు ఈ పెద్ద బతుకమ్మ భక్తితో మరియు ఐక్యతతో రూపొందింది. ప్రకృతికి వీడ్కోలు చెప్పి పండుగ ముగిద్దామని. అమ్మవారు భావనాత్మకంగా, నా ప్రియమైన భక్తులారా, మీరు భక్తితో జరిపితే సుఖ సమృద్ధి, సంపద, ఆరోగ్యము మీ కుటుంబాలకు లభిస్తుంది. అంతిమ అర్థం ఏంటంటే అండి, ప్రతిరోజు కూడా భక్తి, ఐక్యత, ఆరోగ్యం, సంపద, సుఖ సమృద్ధి సూచకం ఇక్కడ. చివరి రోజు ప్రకృతి పూజ, పండుగ ఘన ముగింపు. ఆ రోజు ఘన ముగింపు అనేది ఇస్తారండి. ఇది అందరూ కూడా తెలుసుకుంటారు, అలానే పిల్లలకు కూడా తెలుస్తుంది అనే ఉద్దేశంతో ఇట్లా సంభాషణ రూపంలో కూడా ఇచ్చానండి. వింటే ఒకసారి అర్థమవుతుందని ఒకసారి చూడండి అందరూ కూడా. మరి ఒకసారి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.